Hi hello welcome to my channel all in one special. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మంచి hair growth టిప్తో మీ ముందుకు వచ్చేసాను. ఇది నేను మా ఇంట్లో రెగ్యులర్గా వాడే టిప్ అండి. అంటే వీక్లీ వన్ టైం అయితే నేను దీన్ని యూస్ చేస్తాను. పిల్ నా మా పిల్లలకి అండ్ నేను మొత్తం ఇదే యూస్ చేస్తామండి. ఇలా ఇది యూస్ చేయడం వల్ల మనకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మంచి hair growth and hair fall తగ్గుతుంది అండ్ dandruff మొత్తం అయితే మనకు తగ్గిపోతుంది. వన్ మంత్లో అయితే రిజల్ట్ని అయితే మీరు చూస్తారు. చూసారు కదా ఎంత లాంగ్గా ఉందో హెయిర్ అయితే, థిక్గా కూడా అయితే ఉంటుంది. ఇప్పుడైతే ఈ ప్రాసెస్లోకి వెళ్ళే ముందు నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు చూడండి, నేను అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా, వాటిని అయితే నాకు మా పిల్లలకి తీసుకున్నాను. దానికోసం నేను ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్స్ అవిసె గింజలను అయితే తీసుకున్నాను. వీటితో నేను జెల్ని ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడు దీంట్లోనే మనము మెంతులను కూడా వేసుకోవాలి, రెండు టేబుల్ స్పూన్లు. ఇంతేనండి, ఈ రెండింటినే మనము యూస్ చేస్తున్నాము. ఈ రెండింటితోనే మంచి అద్భుతాన్ని అయితే మీరు చూస్తారు. ఇప్పుడు వన్ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. వన్ అండ్ హాఫ్ తీసుకోండి. ఇంకా మనకు ఈ సీడ్స్లో ఉండే అంత మనకైతే జెల్ ప్రిపేర్ అవుతుంది బాగా మంచిగా, ఎక్కువ వాటర్ వేయడం వల్ల. ఇంకా నేనైతే స్టవ్ ఆన్ చేసేసి ఒక స్పూన్ తీసుకుని ఇలా బాగా కలుపుకున్నాను. ఇప్పుడు చూడండి కలర్ అయితే చేంజ్ అవుతుంది. మెంతులు వేసాం కదండి, ఆ ఎల్లోయిష్ కలర్ అయితే వచ్చేసింది. ఇంకా మంచి కలర్ అనేది వస్తుంది అండ్ మంచి స్మెల్ ఉంటుందండి. అది మెంతులది అయితే నాకు చాలా ఇష్టం అసలు. అది హెయిర్కి పెడితే మంచిగా ఉంటుందండి స్మెల్. చూసారు కదండి, బాగా మెంతులు అండ్ అవిసె గింజలు అనేవి మరుగుతున్నాయి. ఇప్పుడు వీటి నుంచే మనకు జెల్ అనేది ప్రిపేర్ అవుతుంది. అవిసె గింజలు మంచిదండి హెయిర్కి. ఇంకా మెంతులు వచ్చేసి మనకు డాండ్రఫ్ని పోగొడుతుంది అండ్ చల్లదనాన్ని ఇస్తుంది. చూసారు కదండి జెల్ అనేది ఎలా ప్రిపేర్ అయిందో థిక్గా. ఇలా ఉన్నప్పుడైతే మనము స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా ఉందో. ఇలా స్పూన్ నుంచి మనము వేస్తుంటే అసలు అది కింద పడటం లేదు. అలా జెల్.
ఇప్పుడు ఈ జెల్ని నేను ఒక నెట్టెడ్ క్లాత్ సహాయంతో వడగట్టుకుంటున్నానండి. ఇది చల్లారాలండి పూర్తిగా. నేనైతే కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేసేసాను. ఇలా ఒక నెట్ క్లాత్ తీసుకున్నానండి, ఒక బౌల్ తీసుకున్నాను. దాంట్లో ఈ మిశ్రమాన్ని వేసుకున్నాను. ఇప్పుడు ఈ క్లాత్ని మనము గట్టిగా చుట్టి పిండుకోవాలండి. ఇలాగా చూడండి, ఇలా పిండితే ఇలా జెల్ అనేది మనకు తయారవుతుంది. అలోవెరా జెల్ ఉంది కదండి, మనము న్యాచురల్గా అలోవెరాని కోసి దాంట్లో నుంచి జెల్ని తీస్తే ఎలా ఉంటుందో అలాగైతే వస్తుంది. దీంట్లో మనము ఒక హాఫ్ నిమ్మకాయ బద్దను కూడా మనం పిండుకుంటే ఆ లెమన్ అనేది కూడా మనకు డాండ్రఫ్కి చాలా బాగా పనిచేస్తుందండి. అసలు డాండ్రఫ్ అనేది చాలా ఇబ్బంది పెడుతుందండి ఈ రోజుల్లో. కానీ డాండ్రఫ్తో అస్సలు మనకు బాధ అనేది లేకుండా పోతుంది ఈ టిప్ని వాడడం వల్ల. నేను యూజ్ చేసి చెప్తున్నాను. నేను వీక్లీ వన్ టైం అయితే దీన్ని నాకు పిల్లలకైతే యూజ్ చేసుకుంటానండి. చూడండి జెల్ ఎంత మంచిగా థిక్గా ఉందో. ఇప్పుడు దీంట్లో నేను హాఫ్ నిమ్మకాయ బద్దని పిండుకున్నాను. చూసారు కదా, కొంచెం పల్చగా లైట్గా అయిందండి అది లెమన్ పిండుకున్నందుకు. ఇప్పుడు దీన్ని నేను ఇంకా మా పిల్లలకి అయితే అప్లై చేసేసాను. దీన్ని ఎలా అప్లై చేయాలంటే ఇలా మనం ఒక్కొక్క పాయని తీసుకొని ఇలా స్కాల్ఫ్కి బాగా తగిలేలా ఇలా రాయాలన్నమాట. ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా మొత్తం నీట్గా అప్లై చేసేసుకొని ఒక twenty minutes and fifteen minutes చాలండి, ఎక్కువ కూడా ఉంచుకోకూడదు. అలా ఉంచుకుంటే చాలండి, మనకు మంచి బెనిఫిట్ అనేది ఉంటుంది. తర్వాత మనము దీన్ని వాష్ చేసేయవచ్చు, ఏ షాంపూతో అయినా వాష్ చేసుకోవచ్చండి. ఎవరైనా మీకు డాండ్రఫ్తో ఇలా బాధపడుతూ ఉంటే, అలాగే హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతుంటే, మళ్ళీ హెయిర్ అనేది బేబీ హెయిర్ అనేది అసలు ఏది గ్రోత్ లేకుంటే ఈ టిప్ని అయితే ఒకసారి వాడి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. చాలా మంచిగా పనిచేస్తుందండి. అయితే వీక్లీ వన్ టైం మనము బాగా యూస్ చేయాలి, మంచి రిజల్ట్ అనేది చూస్తారు. చూసారు కదా, ఇలా అప్లై చేసుకోవాలి అంతేనండి. ఇలా అప్లై చేసేసుకుని తర్వాత మనము రిన్స్ చేసేసుకోవచ్చు. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైకులు చేస్తే నాకు ఎంతో ఎంకరేజ్గా ఉంటుందండి. ఇంకా నేను ఇలాంటి వీడియోస్ చేయాలని చెప్పి నాకైతే చాలా ఉత్సాహం అనేది వస్తుంది. మీరు అసలు లైక్స్ అనేవి ఇవ్వకపోతే నాకు ఎలా అండి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది? ప్లీజ్ అండి, వీడియో చూడడమే కాదు లైక్లు కూడా చేయండి. అప్పుడే కదా నాకు సపోర్ట్గా అనిపిస్తుంది. ఓకేనండి, బాయ్.